రేపు శుక్రవారం రోజు రాగి చెంబులో నీళ్లను పోసి ఈ ప్రదేశంలో పెట్టండి. అలా పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది, అద్భుతాలు జరుగుతాయి. అలానే కాకుండా మీరు కోట్లకు అధిపతులు అవుతారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, రాగి చెంబులో నీళ్లను పోసేసి చక్కగా ఈ ప్రదేశంలో పెడితే చాలు, ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది పూర్తిగా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, రాగి చెంబు గురించి మనందరికీ తెలిసిందే కదా. రాగి చెంబు రాబడిని తెచ్చిపెడుతుంది, అలాగే కాకుండా ఏంటంటే రాబడిని పెంచుతుందన్నమాట. కాబట్టి మీరు శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ రాగి చెంబు పరిహారం అనేది చెయ్యండి. నార్మల్గా ఇళ్ళల్లో అందరూ చేసుకుంటారు, కానీ ఇప్పుడు మనం చెప్పే విధంగా కనుక మీరు చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అమ్మవారు మీ ఇల్లు దాటి బయటికి వెళ్ళదు. అలానే కాకుండా ఏంటంటే మీ ఇంట్లోనే స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. మీకు కావలసినంత ఇబ్బంది ఏదైతే ఉంటుందో దాన్ని తొలగించి కావలసినంత ధనాన్ని కూడా ఇస్తుంది అని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, అమ్మవారి యొక్క అనుగ్రహంతో మేము చక్కగా ఉండాలి, మా జీవితం మారిపోవాలి, మాకు అదృష్ట ద్వారాలు తెరుచుకోవాలనుకునేవారు శుక్రవారం అయితే ఈ పరిహారం చేయాలన్నమాట. నార్మల్గా రాగి చెంబు పరిహారం అనేది చాలా మంది కూడా అంటే రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, కొంతమంది ఒకలాగా చేస్తూ ఉంటారు కదా. కానీ శాస్త్రంలో చెప్పబడ్డ విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా లక్ష్మీదేవి అయితే మన ఇంట్లో నుంచి వెళ్ళిపోదండి. ఎందుకంటే అమ్మవారికి రాగి చెంబు పరిహారం అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశించవు. అలానే కాకుండా దైవశక్తి మాత్రమే మన ఇంట్లో ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, దుష్టశక్తి మొత్తం బయటికి వెళ్ళిపోతుంది, డబ్బు ఆదాయం అనేది పెరుగుతుంది. రోజు రోజుకు మనం ధనాన్ని చూసుకోగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే డబ్బుని పెంచుకోగలుగుతాము, అంటే మన సంపాదనను మనం పెంచుకోగలుగుతాము. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి మీరు కూడా పరిపూర్ణ నమ్మకంతో చేయండి. దీనికి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, అన్ని మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మన చేతులతో మనం చక్కగా ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో కనుక చేసుకున్నట్టయితే ఫలితం వస్తుందన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి, శుక్రవారానికి మన హిందూ సాంప్రదాయ ప్రకారం కానీ కొన్ని మాత్ర అంటే మతాల పరంగా కూడా ఏంటంటే చాలా ప్రాధాన్యత ఇస్తారు. మనం ఏంటంటే శుక్రవారం మార్వాడీలు కానీ మనం కానీ ఏంటంటే లక్ష్మీదేవిని అధికంగా ఆరాధిస్తూ ఉంటాము. శుక్రవారం ఎవరైతే నిష్ట నియమాలతో అమ్మవారిని పూజిస్తారో ఆరాధిస్తారో అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టమని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ విధంగా పరిహారం అనేది ఆచరించండి. ఈ పరిహారం కూడా ఏంటంటే చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్ పరిహారం అనమాట. రాగి చెంబు పరిహారం అనేది ఏంటంటే చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. దీన్ని మనం ఏంటంటే ఒక క్రమంగా చేశామనుకోండి, మనంత అదృష్టవంతులు ఉండరు. ధనాన్ని పెంచుకోవటానికి, ధనం నుంచి అంటే ధన కష్టం నుంచి మనం బయటపడటానికి, ధనాన్ని మన ఇంటికి రప్పించుకోవటానికి ఈ పరిహారం అయితే బ్రహ్మాండంగా మనకు సిద్ధిస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. ఆర్థికంగా మీకు బాగా కలిసి రావాలన్నా, అలానే కాకుండా మీ జీవితం మారాలన్నా, ఏవైతే డబ్బు సమస్యలు, అప్పుల బాధలు ఎలాంటివి ఉన్నాయో వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే ఈ పరిహారం మీకు చక్కగా పనిచేయటం అనేది జరుగుతుందన్నమాట. మనం ఏంటంటేనండి, రాగి చెంబుని తీసుకోవాలి. రాగి చెంబు పాతదైనా పర్వాలేదు, కొత్తదైనా పర్వాలేదు, అందరి ఇళ్ళల్లో రాగి చెంబు ఉంటుంది. రాగి చెంబు లేకపోతే స్టీల్ చెంబు అయినా సరే తీసుకోండి, అంటే సారీ అండి, ఇత్తడి చెంబు అయినా సరే తీసుకోండి, స్టీల్ చెంబు తీసుకోకండి.
మనం ఏంటంటే ఇత్తడి చెంబు, అలానే కాకుండా ఏంటంటే ఇలా రాగి చెంబుని తీసుకోండి. రాగి చెంబు తీసుకుంటే ఆదాయం రెండింతలు మనది పెరుగుతుంది, ఆదాయం ఎక్కువగా మనకు వస్తుంది, ధనం అనేది ఎక్కువగా ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనం ఇలా ఈ పరిహారాన్ని ఒక విధి విధానంగా ఆచరించాలి. ఖచ్చితంగా ఏంటంటే శుక్రవారం పూట చేస్తే ఉదయం మనం ఏంటంటే 8-9 గంటల లోపే చేసుకోవాలి. లేదనుకుంటే కనుక సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత పరిహారం చేయాలి, లేదంటే 5:45 నిమిషాల తర్వాత పరిహారం చేయాలి. అలా చేసిన మనకైతే ఫలితాలు రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతాం అనమాట. ఆ సమయం ఉంటుంది కదా, 5:45 సమయం, సాయంత్రం సమయం ఏంటంటే సంధ్యా సమయం, అమ్మవారి ఇంటికి అంటే ఆకర్షించుకునే సమయం. అలానే కాకుండా లక్ష్మీదేవి ప్రతి శుక్రవారం అందరిల్లుని చూస్తుందని మనకు శాస్త్రం చెబుతుంది. అంటే అందరిల్లుని ఏంటంటేనండి ఒక చూపు చూస్తుందన్నమాట. అందరి ఇళ్ళల్లో ఎలా ఉంది, ఎలా ఉంచుకుంటున్నారు అనేది అంటే అమ్మవారు అంచనా వేసుకుని ఏ ఇంటిని అయితే ఇష్టపడుతుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణ గాథ. అలానే కాకుండా మీకు అమ్మవారి అనుగ్రహం కలగాలి, అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలంటే ఈ పరిహారం అయితే చేయండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రాగి చెంబుడు తీసుకోండి, దాన్ని శుభ్రపరచండి. అంటే శుభ్రపరిచేసిన తర్వాత ఏంటంటే కొంచెం అంటే నీటిని పోసేయండి. పోసేసిన తర్వాత అందులో గుర్తుపెట్టుకోండి, కాస్త పచ్చకర్పూరం, ఒక గవ్వ, చిటికెడంత కుంకుమ పసుపు, అక్షంత్రాలు, గంధము, ఇవన్నీ కూడా అమ్మవారికి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. అలానే కాకుండా ఏంటంటే ఒక మందార పుష్పాన్ని వేసి 5 రూపాయల బిల్లని వేయండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉండే వస్తువులన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. మీరు గవ్వని వేసుకోకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే గవ్వ ఆప్షనల్ మాత్రమే. అవి లక్ష్మీదేవికి అక్కచెల్లెలుగా చెప్పబడతాయి కాబట్టి వాటిని వేయకపోయినా పర్వాలేదు, వేసినా పర్వాలేదు. ఆ గవ్వని మనం తిరిగి మళ్ళీ వాడుకోకూడదు ఒకవేళ వేసుకున్నా. అందుకే ఏంటంటే గవ్వని వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. మీరేంటంటే రాగి చెంబులో నీళ్లను పోసిన తర్వాత కాస్త పచ్చకర్పూరాన్ని ముందుగా వేయండి. వేసిన తర్వాత పచ్చకర్పూరం అంటే డైరెక్ట్గా వేయకూడదు, కొంచెం చేతితో మెదిపేసి ఆ నీటిలో వేసేయాలి. ఆ తర్వాత 5 రూపాయల బిల్లని వేసేసి చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలు, ఎర్రటి పుష్పాన్ని వేసామా. ఆ తర్వాత ఏంటంటే మన ఇంట్లో మన ఇంటి సింహద్వారం, మెయిన్ సింహద్వారం ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే 2 ముళ్ళు ఉంటాయి. కుడివైపున మన ఇంట్లో నుంచి ఎడమవైపున ఏంటంటే మనం బయట నుంచి వచ్చేటప్పుడేమో కుడివైపుకు వస్తుంది, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడేమో ఎడమవైపుకు వస్తుంది. ఆ యొక్క మూల ప్రాంగణంలో ఏంటంటే చక్కగా ఈశాన్యంలో మనం ఏంటంటే ఆ ప్రదేశం ఉంటుంది కదండి, ఆ ప్రదేశంలో కానీ లేదంటే మన తలుపు పక్కన కానీ మనం పెట్టుకోవడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. లేదంటే మీకు అలా పెట్టడం ఇష్టం లేకపోతే మీ పూజ గదిలో డైరెక్ట్గా ఒక మూలలో పెట్టుకోండి, సరిపోతుంది. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే మన సంపాదన పెరుగుతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం లభిస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని పండితులు చెబుతున్నారనమాట. ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి కూడా మీరు ఫలితం పొందండి. అక్కడ ఏంటంటేనండి ఒక 4 గీతలతో ముగ్గులు వేయండి. ఏవి రావంటే ఉట్టిగా 4 గీతలు గీసేయండి ముగ్గుతో. గీసేసిన తర్వాత ఏంటంటే అక్కడ ఆ రాగి చెంబుని పెట్టండి. పెట్టిన తర్వాత వదిలేయండి. రాత్రంతా కూడా రాగి చెంబు మన ఇంట్లో నిద్రించాలి. అలా కనుక నిద్రించినట్టయితే చెడు ప్రభావాలుంటే తొలగిపోతాయి, మంచి అంటే ఫలితాన్ని మనం చూడగలుగుతాం. ఆ నీళ్లు కాబట్టి నీళ్లు చెడుని తీసేసుకుంటాయని మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా. నీళ్లు నారాయణగా భావించబడతాయి. అందులో వేసిన వస్తువులన్నీ కూడా ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తాయి, పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి వీటితో మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వచ్చి మన జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి శుక్రవారం పూట ఎవరైతే ఈ రాగి చెంబు పరిహారము చేస్తారో వారికి అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, వారి ఆదాయం పెరుగుతుంది, వారికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంటి పరంగా ఇబ్బంది ఉన్నట్టయితే దాని నుంచి కూడా వారు బయటపడగలుగుతారని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే రాగి చెంబు పరిహారం అనేది చెయ్యండి. కానీ ఇతరులకు చెప్పకండి, ఇతరులతో పంచుకోకండి. మేము ఇలా చేస్తున్నాం, ఇలా చేసినందుకు మాకు ఫలితాలు వచ్చాయి అని ఇతరులతో మనం చెప్పుకోకూడదు. ఇదే అని కాదు, ఏ పరిహారం చేసినా కానీ మీరు ఇతరులతో అయితే చెప్పుకోకండి. అలా కనుక చెప్పుకుంటే మీకు పెద్దగా ఫలితాలు రావు, మీరు చేసిన పరిహారం అనేది సిద్ధించదనమాట. ఇలా రాత్రంతా కూడా పెట్టిన తర్వాత ఏంటంటే మరుసటి రోజు అంటే తెల్లారి లేచిన తర్వాత రాగి చెంబుడు నీటిని ఏంటంటే మీరు చక్కగా ఒక చెట్టు మొదట్లో పోయండి. కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం పోయకండి. ఎందుకంటే రాత్రంతా మనం పెడతాం కాబట్టి ఆ నీళ్లు కొంచెం చెడుని కూడా తీసేసుకుంటాయి, దిష్టి నీళ్ళలాగా మారిపోతాయి. అందులో ఉండే వస్తువులన్నీ కూడా అండి ఒక 5 రూపాయల బిల్లని తీసేసుకోండి. అంటే చెయ్యి వేసి తీయకండి, నీళ్ళను పోసిన తర్వాత 5 రూపాయల బిల్ల మనకు దొరుకుతుంది కదా, అలా తీసేసుకుని 5 రూపాయల బిల్లని బయటనే పెట్టుకోండి. పెట్టేసుకుని ఆ నీటిని ఏంటంటే చక్కగా చెట్టు మొదట్లో పోసేసి వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత ఏంటంటే రాగి చెంబుడు శుభ్రం చేసుకుని యథావిధిగా మన ఇంట్లో పెట్టుకోండి. 5 రూపాయల బిల్ల ఏంటంటే మీరు అంటే గుడికి వెళ్ళినా, లేదంటే గుడిలో హుండీలు ఉన్నా, లేదంటే కనుక ఎవరైనా మన ఇంటికి భిక్షం తీసుకునే వారు వచ్చినా, లేదంటే ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటారు కదండి, అన్నం తీసుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే 5 రూపాయల బిల్లని అంటే ఇచ్చేయండి. గుడికి వెళ్తే ఏంటంటే దానితో కొంత డబ్బుని కలిపి హుండీలో వేయండి. ఇలా వేయటం వల్ల ఏంటంటే మన ఆదాయం పెరుగుతుంది, మనకు చక్కటి సంపద మన సొంతం అవుతుంది, మనకు కావలసినంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం అనేది మారిపోయి మనకు అదృష్టం అంటే కలిగి వస్తుందన్నమాట. అదృష్టము మనం చూడగలుగుతాము, అదృష్టాన్ని మనం పొందగలుగుతాము, మనకంతా కూడా మంచి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి పరిహారం చాలా శక్తివంతమైనది. శుక్రవారం పూట ఏంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు రాగి చెంబు పరిహారం అయితే ఖచ్చితంగా చేసేవారు. ప్రతిరోజు చేయకపోయినా కానీ శుక్రవారం అయితే ఖచ్చితంగా ఆచరించేవారు. ఇది మనం ప్రతిరోజు చేయాలని కాదు, కానీ శుక్రవారం పూట చేస్తే ఏంటంటే ఆదాయం పెరుగుతుంది. అమ్మవారికి ఇష్టమైన పరిహారం కాబట్టి శుక్రవారం పూట ఆచరించుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మనం ఇంట్లో అంటే పూజ గదిలో పెట్టుకున్న మనకు ఫలితం వస్తుందన్నమాట. అక్కడ దేవతలు దేవుళ్ళు తిరిగే ప్రదేశం కాబట్టి అక్కడ పెట్టినా కానీ ఫలితాన్ని అయితే మనం చూస్తామని కూడా చెప్పదగ్గ విషయం అనమాట. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఎవరికైతే డబ్బు రావడం లేదు, సంపాదించింది మిగలటం లేదు, అమ్మవారి అనుగ్రహం లేదని చాలామంది బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే వారి సంపాదన పెరుగుతుంది, వారికి అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది, వారికి కావలసినంత అంటే సంపదను రెట్టింపు చేయటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి, శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారాలు చాలా శక్తివంతమైనవి. వీటిని మనం ఒక విధి విధానంగా ఆచరించుకున్నట్టయితే మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి, మంచిగా మన జీవితం అనేది మారిపోతుంది. అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు సంపదను కూడా సమకూరుస్తుందని శాస్త్రం చెబుతుందండి.